ఇక ఆదిలాబాద్లో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పల్లె పట్టణం అనే తేడా లేకుండా వాడవాడలా గణనాథులు కొలువు తీరారు. ఆదిలాబాద్లో గణపతి ఉత్సవాలకు సంబంధించిన డీటెయిల్స్ మనకు శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చూస్తున్నాం hmtv మొదటి నుంచి ఒక పిలుపునిచ్చింది, మట్టి గణపతే మహాగణపతి, మట్టి గణపతిని పూజించాలి, పర్యావరణ హితంగా పండగ జరుపుకోవాలంటూ hmtv పిలుపునిచ్చింది. ఆ పిలుపునకు ఆదిలాబాద్ వ్యాప్తంగా కూడా మంచి రెస్పాన్స్ వచ్చినట్టు తెలుస్తుంది. వాడవాడలా మట్టి గణపయ్యలు కొలువు తీరినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. సో ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, భక్తులు ఏమంటున్నారు? తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. గణేష్ నామస్మరణతో పల్లె పట్టణం అనే తేడా లేకుండా వాడవాడలా గణేష్ నామస్మరణతో భక్తులు ఆ గణపయ్యకు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇక ఖైరతాబాద్ గణనాథుడు, అదేవిధంగా బాలాపూర్ గణేష్ కూడా ఈసారి ప్రత్యేకంగా కొలువు తీరారు. మనం hmtv స్క్రీన్ పై బాలాపూర్ గణేష్ను చూస్తున్నాం. నార్మల్గా మనకు బాలాపూర్ గణేష్ అంటే మొదటగా గుర్తొచ్చేది బాలాపూర్ గణేష్ అనగానే లడ్డు గుర్తొస్తుంది. కానీ ఈసారి అక్కడ ఒక అద్భుతమైన సెట్ను రూపొందించారు. అయోధ్య రామాలయ తరహాలో అక్కడ సెట్ని రూపొందించారు. అయోధ్య వెళ్ళి దర్శించలేని భక్తులు అక్కడ గణపయ్యను దర్శించుకోవటంతో పాటు ఆ అయోధ్య సెట్ని చూసి తన్మయత్వంతో పులకించిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో సంస్కృతి సౌరభ్యం అనేది వెల్లివిరుస్తుందని చెప్పవచ్చు. ఇక మనం స్క్రీన్పై చూస్తున్నాం, గణనాథుడు కంటి రెప్పలు మూస్తూ తెరుస్తూ ఉన్నాడు. అద్భుతంగా రూపొందించారు శిల్పులు. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఇటు తెలంగాణలోనే కాదు, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ గణనాథులు కొలువు తీరారు. విజయవాడ, వైజాగ్ పట్టణాలే కాకుండా గ్రామాల్లో సైతం వాడవాడలా గణనాథులు కొలువు తీరారు. మన గణపతి ఉత్సవాలు అనగానే మొదటగా మనకు గుర్తొచ్చేది ఒక సామాజిక చైతన్యం అనేది గుర్తొస్తుంది. అందరూ కలిసికట్టుగా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా మనకు ఈ గణపతి ఉత్సవాల ద్వారా తెలుస్తుంది. నాడు స్వాతంత్ర ఉద్యమానికి కూడా గణపతి మండపాలనేవి వేడుకలయ్యాయి. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనం వాడవాడలా గణపయ్యలను కొలువు తీరుస్తూ అద్భుతంగా మనం వేడుకలను జరుపుకుంటూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే hmtv కూడా పిలుపునిచ్చింది, పర్యావరణ హితంగా పండుగను జరుపుకోవాలి, మట్టి గణపతే మహాగణపతి అంటూ ప్రజల్లోకి ఈ నినాదాన్ని బలంగా తీసుకువెళ్ళింది. ఆ నినాదానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఒక అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. వివిధ రూపాల్లో మట్టి గణపతులు వాడవాడలా కొలువు తీరాడు. లంబోదరుడు భక్తులకు అభయప్రదానం చేస్తున్నారు. విశేష పూజలను అందుకుంటారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చెప్పుకుంటే మనం ఖైరతాబాద్ వినాయకుడి గురించి చెప్పుకుంటాం. డెబ్బై సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో డెబ్బై అడుగుల వినాయకుడిని రూపొందించారు. ఒకప్పుడు గణపతి ఉత్సవాలు అంటే ముంబై గుర్తొచ్చేది, కానీ ఈరోజు యావత్ భారతదేశం కూడా హైదరాబాద్ వైపు చూసేలా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పాలి. నగరమనే కాదు, వాడవాడలా గణపయ్యలు కొలువు తీరుతూ ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వం కూడా, అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమవుతుంది. గణేష్ ఉత్సవాలు నిర్వహించడం ఒక ఎత్తు అయితే నిమజ్జనాన్ని, శోభాయాత్రలు నిర్వహించడం ఒక ఎత్తుగా చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది. చెరువులు, కుంటల్లోనూ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక హైదరాబాద్లో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో క్రేన్లకు సంబంధించి, అదేవిధంగా జీహెచ్ఎంసీ, అదేవిధంగా మిగిలిన డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఏర్పాట్లు అయితే చకచకా జరిగిపోతూ ఉన్నాయి. ఈ తొమ్మిది రోజులు వాడవాడలా విశేష పూజలు అందుకున్న గణనాథులు ఒక్కొక్కరిగా నిమజ్జనానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక్కడే మనం ఒక అంటే ఒకసారి మనం గణపతి ఉత్సవాలను మనం చూస్తే ఇప్పుడు మనం చెరువుల్లో నీళ్లు ఎక్కువగా తాగట్లేదు, కానీ ఒకప్పుడు పల్లెటూళ్ళలో ఆ చెరువుల్లో నీళ్లే వాడేవాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్న వైరల్ ఫీవర్స్ కావచ్చు, వీటన్నింటికీ సంబంధించి కూడా ఆ గణనాథుడికి విశేష పత్రులతో ఈ తొమ్మిది రోజులు పూజలు చేస్తారు. ఈ పత్రులన్నింటినీ కూడా ఆ గణనాథుడితో పాటు ఆ చెరువుల్లో ఉంచటం ద్వారా ఆ పత్రుల్లో ఉన్న రసం అనేది ఆ చెరువుల్లోకి ఇంకి ప్రజలు వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే పండగతో పాటు ఆరోగ్యము, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలను పాటించడం వల్ల మనం ఎన్నో రకాల వ్యాధుల నుంచి కూడా బయటపడవచ్చు అనేది మన పండగలు చెప్తూ ఉంటాయి. అంటే ఒక రకంగా సంబరాలు జరుపుకోవటంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించుకునే ప్రక్రియలో పండగలు భాగమయ్యాయి. ఇటువంటి సంస్కృతిని ముందుకు తీసుకువెళ్లాలని hmtv ఒక ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే మట్టి గణపతిని పూజించాలనే నినాదంతో hmtv మరో ముందడుగు వేసింది. ప్రజల్లో చైతన్యాన్ని కల్పిస్తూ మట్టి గణపతి మహాగణపతి అంటూ ఈసారి గణపతి ఉత్సవాల్లో ఈ నినాదాన్ని తీసుకొని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది hmtv.